హాయ్ అండి, welcome to Storybook Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. విక్రమ్, వెళ్తా కానీ నీకు ఒక గిఫ్ట్ తెచ్చాను, అది నువ్వు వేసుకోవాలి. రుద్రాణి, ఏంటిది? విక్రమ్ చూపిస్తాడు. రుద్రాణి అది చూసి షాక్ అయి, విక్రమ్ ఈ గాజులు అప్పుడు అరకులో నువ్వు గెలుచుకున్నావు కదా? విక్రమ్, అవును, కానీ అది నీకోసమే కదా. రుద్రాణి, అప్పుడు ఇవ్వను అన్నావు కదా. విక్రమ్, అప్పుడు ఫ్రెండ్గా ఇవ్వకూడదు అనుకున్నా, ఇవ్వలేదు. నా భార్యగా ఇవ్వాలి అనుకున్నా, ఇప్పుడు ఇస్తున్నా. రుద్రాణి, అవునా, అయితే నువ్వే నా చేతులకు వేయి. విక్రమ్ రుద్రాణి చేతులను పట్టుకుని తనకి గాజులు వేసి చేతులపై ముద్దు పెడతాడు. రుద్రాణి, రేయ్ నేను గాజులు వేయమన్నా ముద్దు పెట్టమనలేదు. విక్రమ్, ఏమో నాకు పెట్టాలనిపించింది పెట్టాను. రుద్రాణి, అలాగే అందరికీ ముద్దు పెట్టాలి అనిపిస్తుంది, పెట్టేస్తావా? విక్రమ్, ఏమో పెట్టేస్తానేమో. రుద్రాణి, అపచా నువ్వు పెట్టలేవు. విక్రమ్, చూద్దామా? రుద్రాణి చేతులు కట్టుకొని చూద్దాం. విక్రమ్, సరేనే, నీకు ఈరోజు మూడు ముద్దులు పెడతాను, రెడీగా ఉండు. రుద్రాణి షాక్తో, ఏంటి? విక్రమ్, నువ్వు విన్నది కరెక్టే. రుద్రాణి మనసులో అంతమందిలో వీడు అసలు పెట్టలేడు అని అనుకుని, సరే విక్రమ్ గెట్ రెడీ నానా అని కన్నుకొట్టి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. రుద్రాణి, వామ్మో వీడు అనంత పని చేస్తాడు, వీడిని చిన్నప్పటి నుండి చూస్తున్నా, చేసినా చేస్తాడు అని అనుకుని, అయినా అంతమందిలో ముద్దు పెడతాడా? అదేం జరగలేదులే జరగదులే రుద్ర, నువ్వు ఓవర్ థింకింగ్ చేయకు అనుకుంటుండగా రంగమ్మ వస్తుంది. రంగమ్మ, అమ్మాయి గారు మిమ్మల్ని పిలుస్తున్నారు. ఇద్దరు కిందికి వెళ్తారు. అప్పుడే లోపలికి ఒకరు వస్తారు. రుద్రాణి హ్యాపీగా కిషోర్ అని అంటుంది. కిషోర్ అక్క అని వచ్చి హగ్ చేసుకుని, అక్క ఎలా ఉన్నావు? రుద్రాణి, నేను బాగున్నానురా, నువ్వేంటిలా? కిషోర్, హాలిడేస్ అక్క, అప్పుడే అమ్మ మీ ఎంగేజ్మెంట్ అని చెప్పింది, వచ్చేసా. రుద్రాణి, అవునా? కిషోర్ అని రంగమ్మ వైపు చూసి అమ్మ అని దగ్గరికి వెళ్తాడు. రంగమ్మ మూతి ముడుచుకుని పక్కకి నిలబడుతుంది. కిషోర్, అమ్మ ఏమైంది? రంగమ్మ, ఇప్పుడు కనిపించానా నీకు? కిషోర్, సారీ అమ్మ. రంగమ్మ, పోరా. కిషోర్, సారీ అమ్మ అని చెవులు పట్టుకొని క్యూట్గా అడుగుతాడు. రంగమ్మ నవ్వి దగ్గరకు తీసుకుంటుంది. కిషోర్ కృష్ణగారి దగ్గరకు వెళ్ళి ఆశీర్వాదం తీసుకుంటాడు. తర్వాత అందరూ కలిసి విక్రమ్ ఇంటికి వెళ్తారు. ఇక్కడ Kranthi family, Vijju family, Mouni family Vikram ఇంటికి వెళ్తారు. విక్రమ్ ఇంట్లో అతల అంతా కోలాహలంగా ఉంది. గుమ్మానికి తోరణాలు, బంతి పువ్వులు, వాటితో పాటు ప్రతి రూమ్ గుమ్మానికి బంతి పువ్వులు, నిశ్చితార్థానికి ఏర్పాట్లు కూడా చేస్తారు. పంతులు గారు మంత్రాలు చదువుతున్నారు. విక్రమ్, క్రాంతి, విజ్జు విక్రమ్ రూమ్లో, రుద్రాణి, వసు, మౌని వసు రూమ్లో రెడీ అవుతూ ఉంటారు. ఇంతలో పంతులు గారు పిలవడంతో విక్రమ్, క్రాంతి విజ్జులని పిలుచుకొని వస్తారు. తర్వాత రుద్రాణి, వసు, మౌని వచ్చి వాళ్ళ ప్రక్కన కూర్చుంటారు. విక్రమ్ రుద్రాణిని చూసి స్టన్ అయిపోతాడు. పాలసముద్రంలో నుండి వచ్చిన లక్ష్మీదేవిలా ఉంది. అలా తన్నే చూస్తుంటే పక్కనే ఉన్న క్రాంతి గొంతు సవరిస్తాడు. అప్పుడు తేరుకుని పూజ చేస్తుంటారు. పూజ అయిపోయాక ఒకరినొకరు రింగ్స్ మార్చుకోమంటే క్రాంతి వసు విజ్జు మౌని మార్చుకుంటారు. విక్రమ్ రుద్రానికి రింగ్ పెట్టి చేతిపై ముద్దు పెడతాడు. రుద్రాని షాకింగ్గా విక్రమ్ వైపు చూస్తుంది. విక్రమ్ కన్ను కొట్టేసరికి రుద్రాని సిగ్గుతో తల దించుకుంటుంది. విక్రమ్ నానా నాకు ఇంకా నువ్వు రింగ్ పెట్టలేదు అనేసరికి రుద్రాని రింగ్ పెడుతుంది. విక్రమ్ అందరినీ చూస్తూ రుద్రాని చెవిలో చెప్పాను కదా నాన్న అందరి ముందు ముద్దు పెడతా అని, ఒక ముద్దు అయిపోయింది, ఇంకా రెండు ముద్దులున్నాయి, రెడీగా ఉండు అని తనకి దూరంగా జరిగి ఏం తెలియని అమాయకుల్లా ఫేస్ పెడతాడు. రుద్రాని వామ్మో వీడేంటి ఇలా ముదిరిపోయాడు, వీడితో చాలా జాగ్రత్తగా ఉండాలి అని అనుకుంటుండగా విక్రమ్ మళ్ళీ రుద్రాని చెవి దగ్గరికి వచ్చి ఏంటి నాన్న నాతో జాగ్రత్తగా ఉండాలి అని అనుకుంటున్నావా అనుకో, కానీ నా నుంచి నా ముద్దు నుండి తప్పించుకోలేవు. రుద్రాని విక్రమ్ చూస్తుంది. విక్రమ్ తన వైపు చూసేసరికి సిగ్గుతో తలదించుకుంటుంది. అలా రింగ్స్ మార్చుకోవడం కూడా అయిపోవడంతో అందరూ లంచ్ చేసి సోఫాలో కూర్చుంటారు. జానకి గారు, తులసి గారు, రంగమ్మ అందరికీ స్వీట్స్ తీసుకొస్తారు. విక్రమ్, రుద్రాని, క్రాంతి, వసు, విజ్జు, మౌని జంటలు పక్కపక్కనే కూర్చుంటారు. రుద్రాని తన ఫేవరెట్ గులాబ్ జామున్ తింటుంటే విక్రమ్ స్వీట్ తింటూ సడన్ గా రుద్రాని బుగ్గపై ముద్దు పెడతాడు. దాంతో రుద్రాని మళ్ళీ షాక్. ఫ్రెండ్స్ అందరూ ఓ వేసుకుంటారు. రుద్రాని సిగ్గుతో తలదించుకుంటుంది. విక్రమ్ ఏంటి నాన్న రెండో ముద్దు ఎలా ఉంది? రుద్రాని చిరుకోపంగా చూస్తుంది. విక్రమ్ నువ్వు అలా చూడకే నాకు ఇక్కడ అంటూ గుండెపై చేయి వేసుకుని ఏదో అయిపోతుంది అని అంటాడు. అయినా దీనికే ఇలా చూస్తే మూడో ముద్దుకి ఏం చేస్తావు అని మెల్లగా తనకు మాత్రమే వినిపించేటట్లు మాట్లాడతాడు. రుద్రాని నేను ఈసారి అస్సలు పెట్టనివ్వను అని విక్రమ్కి మాత్రమే వినిపించేటట్లు అంటుంది. విక్రమ్ అవునా సరే అయితే నేను మూడో ముద్దు ఎప్పుడు ఎక్కడ ఎలా పెడతానో తెలియదు అండ్ పెడతానో తెలీదు పెట్టించుకుంటానో తెలీదు, సో ట్రై చేసుకోనానా అని స్వీట్ తింటుంటాడు. రుద్రాని వీడేంటి ఇలా అంటున్నాడు, వామ్మో అనంత పని చేసినా చేస్తాడు అని స్వీట్ తింటూ మనసులో అనుకుంటుంది. స్వీట్ తిన్నాక బౌల్ కిచెన్లో పెట్టేసి వస్తుంటే కింద ఎవరో పడేసిన ఆయిల్ మీద కాలు పెట్టి జారి అక్కడే సోఫాలో కూర్చున్న విక్రమ్ మీద పడుతుంది. అనుకోకుండా విక్రమ్ లిప్స్కి తన లిప్స్ టచ్ అవుతాయి. ఇద్దరూ షాక్. వెంటనే తేరుకుంటారు. అందరూ ఏమైందా అని వీళ్ళ వైపు చూసేసరికి రుద్రాని లేచి పక్కన కూర్చుంటుంది. అక్కడ ఏం జరిగినట్టు అనిపించకపోవడంతో మళ్ళీ వాళ్ళ మాటల్లో పడతారు. విక్రమ్ రుద్రాని ఇద్దరూ వాళ్ళ తొలిముద్దుని గుర్తు చేసుకుంటూ దించిన తల ఎత్తట్లేదు. ఇద్దరు ఎవరు చూడలేదు అనుకుని కొంచెం బెటర్గా ఫీల్ అయ్యారు. కౌసల్య గారు రుద్రాని పక్కన కూర్చుని మెల్లగా తనకు మాత్రమే వినిపించేలా ఏమి మనమరాలా ఎలా ఉంది తొలిముద్దు? రుద్రాని కంగారుగా కౌసల్య గారి వైపు చూస్తుంది. కౌసల్య గారు నువ్వు అలా చూడకు, నేను చూశాను మిమ్మల్ని. రుద్రాని సిగ్గుతో తలదించుకుంటుంది. విక్రమ్ సిగ్గుతో బుగ్గలు ఎరుపెక్కిన రుద్రాణిని చూస్తున్నాడు. కౌసల్య గారు చూసేసరికి ఫేస్ పక్కకి తిప్పుకుంటాడు. కౌసల్య గారు రాము గారిని పిలిచి, రాము పెళ్లికి ఇంకా పది రోజులు మాత్రమే ఉంది, అందరం రెండు రోజుల్లో ఊరికి వెళ్ళాలి, ఈ మూడు జంటలకి ఆ పెళ్ళిళ్ళు అక్కడే చేద్దాం. రాము గారు అలాగే అమ్మా. ఆ మాటతో అందరూ హ్యాపీ. నైట్ విక్రమ్, క్రాంతి, విజ్జు ఓ రుద్రాణి, వసు, మౌని లతో లాంగ్ డ్రైవ్ ప్లాన్ చేసుకుంటారు. అది కూడా బైక్ పై. క్రాంతి, విజ్జు వాళ్ళ పార్ట్నర్స్ని తీసుకుని ఆల్రెడీ బయలుదేరుతారు. విక్రమ్ రుద్రాణి దగ్గరికి వెళ్తాడు. అక్కడ రుద్రాణి నేహని పడుకోబెట్టడం చూసి దగ్గరికి వస్తాడు. రుద్రాణి మెల్లగా, విక్రమ్ నువ్వేంటి ఇక్కడ? విక్రమ్, నాన్న అది మధ్యాహ్నం అనుకోకుండా ముద్దు పెట్టుకున్నాం, అదేదో ఇప్పుడు ఫినిష్ చేద్దామని వచ్చా. రుద్రాణి, సిగ్గులేదారా నీకు? విక్రమ్, నా పెళ్ళాం దగ్గర నాకు సిగ్గేంటి? రుద్రాణి, అబ్జా ముందు నువ్వు ఇక్కడ నుండి వెళ్ళు. విక్రమ్, వెళ్తా కానీ నాతో పాటు నువ్వు కూడా రావాలి. రుద్రాణి, ఎక్కడికి? విక్రమ్, లాంగ్ డ్రైవ్కి. రుద్రాణి, నేను రాను. నేహ మధ్యలో లేస్తుంది. విక్రమ్, అబ్బా నేహ లేవదు, ఒకవేళ లేచిన ఆంటీ చూసుకుంటుంది. అప్పుడే అక్కడికి రంగమ్మ వచ్చి నేను చూసుకుంటాను మీరు వెళ్ళండి అమ్మాయి గారు. రుద్రాణి నవ్వి సరే. ఇద్దరూ బయటికి వస్తారు. బైక్ని చూసి షాక్ అవుద్ది. ఎందుకంటే అది తనకెంతో ఇష్టమైన రాయల్ ఎన్ఫీల్డ్ బైక్. ఒక్కసారి అయినా ఆ బైక్ని డ్రైవ్ చేయాలని కోరిక. విక్రమ్ బైక్ పై కూర్చుని, నాన్న బైక్ ఎక్కు. రుద్రాణి కావాలని వన్ సైడ్ కూర్చుంటుంది. విక్రమ్ కోపం వచ్చి బైక్ దిగవే. రుద్రాణి దిగి అమాయకంగా ఫేస్ పెట్టి విక్రమ్ ఏమైంది విక్రమ్ అని అడుగుతుంది. విక్రమ్, వన్ సైడ్ కూర్చుంటున్నావేంటే టూ సైడ్స్ కూర్చో. రుద్రాణి నవ్వుకుని టూ సైడ్స్ కూర్చుంటుంది. అలా కొంచెం దూరం వెళ్ళాక ఒక ఎత్తైన కొండపైకి వస్తారు. రుద్రాణి విక్రమ్కి కొంచెం దూరంగా కూర్చుంటుంది. విక్రమ్, నాన్న ఏంటి దూరంగా కూర్చున్నావు? రుద్రాణి, ఏం లేదు. విక్రమ్, చెప్తావా లేదా? రుద్రాణి, అంటే మధ్యాహ్నం నువ్వు. విక్రమ్ అప్పటికే అర్థమవుతుంది కానీ అర్థం కానట్టు, మధ్యాహ్నం నేను? రుద్రాణి, రే నీకు తెలుసు కావాలనే అడుగుతున్నావు. మధ్యాహ్నం కూడా అంతే, అందరూ ఉన్నారని చూడకుండా నేను నీ మీద పడేలా చేసి ముద్దు పెట్టుకునేలా చేస్తావు, అది కూడా పెదాలపైన అని లాస్ట్కి కొంచెం తడబడుతూ అంటుంది. విక్రమ్, హలో నేనేం కావాలనే చేయలేదు, నువ్వే నా మీద పడ్డావు. రుద్రాణి లేచి నిలబడి, లేదు నువ్వు కావాలనే పడేలా చేశావు, నువ్వు నాతో అనలేదా ఎప్పుడు ఎక్కడ ఎలా పెడతానో తెలీదు, పెట్టించుకుంటానో తెలీదు అని అనలేదా? విక్రమ్ కూడా లేచి నిలబడి, అన్నంత మాత్రాన చేస్తానా? రుద్రాణి, లేదు నువ్వు కావాలనే చేశావు. విక్రమ్, లేదు అంటున్నాను కదా అని ఎంత కాదంటున్నా రుద్రాణి వినిపించుకోకపోవడంతో రుద్రాణి నడుము చుట్టూ చేయి వేసి దగ్గరకు లాక్కుని అప్పటికే పాప షాక్. ఏంటి కావాలని చేయలేదు అంటుంటే వినట్లేదు, ఇప్పుడు నిజంగానే ముద్దు పెడతా అని రుద్రాణికి మాట్లాడే ఛాన్స్ ఇవ్వకుండా పాప మాట్లాడే పొజిషన్లో ఉందా లిప్ కిస్ పెట్టేస్తాడు.